హాయ్ అండి. ప్రజలకు ఎంతో గొప్ప సేవలు అందించిన వాళ్ళకి మంచి మంచి మెడల్స్ కానీ, మంచి మంచి పదవులు కానీ, మంచి మంచి ఇవి చేస్తూ ఉంటుంది. ఏ గవర్నమెంట్ అయినా చేస్తూ ఉంటుంది. ఆ ప్రక్రియలో బహుశా మన ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడో అది వరకు ఢిల్లీలో ఆయన జౌళి పరిశ్రమల్లో ఉన్నట్టున్నాడు. ఆయన 98 బ్యాచ్ ఆయన మీనా ముఖేష్ కుమార్ మీనా. ఆయన సరే సిఈఓగా వచ్చాడు, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా వచ్చాడు. ఆయన చక్కగా ఆయన చేయాల్సినవన్నీ బాగా చేశాడు. ఆయన ఎన్నెన్ని దొమ్మీలు జరిగినా, రాష్ట్రంలో ఎన్నెన్ని అరాచకాలు జరిగినా, ఏం జరిగినా అవన్నీ కూడాను ప్రజలకి మంచి జరగటానికి, ప్రజలకి ఎప్పుడు కూడాను ఉపయోగకరమైన అని అనుకునే ఉంటాడు పాపం ఆయన. కొన్ని ఆయన నోటితోనే చెప్పాడు పాపం, 11 చోట్ల ఈవీఎంలు నాశనం చేశారు, ధ్వంసం చేశారు అని. అట్లాంటప్పుడు ఏ సిఈఓ అయినా కానీ చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళే కమిట్ అయినప్పుడు రీ ఎలక్షన్ రీపోలింగ్ పెడతారు. అక్కడ పాపం అట్లాంటివి కూడా ఏం పెట్టలేదు. పైగా ఎలక్షన్ కాకముందే రీపోలింగ్ లేదు, గీ పోలింగ్ లేదు, నథింగ్ డూయింగ్ అని ఆయన చెప్పాడు పాపం. ఇట్లాంటివన్నీ పురస్కరించుకుని కావాలి పాపం బాబుగారు కూడా పెద్ద మనసు చేసుకుని ఈ మీనా గారికి మంచి పోస్ట్ ఇచ్చాడు. పరిశ్రమల శాఖలోను, ఎక్సైజ్ శాఖలోను, మళ్ళీ ఇంకోటి వాణిజ్య శాఖలోను కార్యదర్శిగా ఆయన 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 అర్జెంటుగా ఇప్పుడు ఆయన ఒక నెల రోజులు అయిందేమో ఇప్పుడు బాబుగారు వచ్చి, నెల రోజుల తర్వాత బహుశాను ఆయనకి ఒక డైరెక్ట్గా చక్కగా, ఎందుకంటే ఆయన మీద, మీనా మీద, ఈ మీనా గారి మీద, ఈ అధికారి మీద చాలా రకాల కాంట్రవర్సీస్ ఉన్నాయి. మంచిగాను ఉన్నాయి, చెడుగాను ఉన్నాయి. మంచిగా ఉన్న దానికంటే కూడా చెడుగా ఉన్నది ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవి కూడా ఏంటంటే బాబుగారు ఎవరికైనా ఒక సహాయం చేయాలి, ఒక చాలా అంటే ఆయన ధైర్య సాహసాలతో చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి కాంట్రవర్సీస్ ఉన్న వ్యక్తికి చెయ్యాలా వద్దా అని మరోసారి ఆలోచన కూడా ఆలోచించకుండా చేశారు. బహుశా ఏముందిలేండి, ఏంటంటే ఎలక్షన్స్ చాలా బాగా చేశాడు పాపం మీనా గారు. చాలా ఆయనకి శక్తికి మించి చేశాడు. పైగాను ఎన్నో రకాలైన అవరోధాలు, ఎన్నో రకాలైన ఒక నిందలు వచ్చినా కానీ అవి ఏం పట్టించుకోకుండా చక్కటి చక్కటి సేవలు చేశాడు రాష్ట్రానికి పాపం. చాలా చక్కగా పకడ్బందీగా చక్కగా చేసి పెట్టాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఆయన సేవల్ని గుర్తించి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు రంజన్ గొగోయ్ గారు ఉన్నారు, ఆయన సేవలు గుర్తించి మరి మేము మోదీ గారు ఇచ్చారు అంతకుముందు. మళ్ళీ కొంతమందికి మోదీ గారే గవర్నర్ వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులు ఇస్తూ ఉంటారు. మా పెద్ద పెద్ద వాళ్ళకి అలాగే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ పెద్దవాళ్ళ లిస్టులో పాపం ఈ మీనా గారు కూడా వెళ్ళిపోయారు పాపం. చాలా ఇంకా ఏముందిలేండి, ఇంకా చాలా మంచి ముఖ్యమైనవి కాబట్టి ఎక్సైజు, పైగా బాగా మందు బాబులకి బాగా బాబుగారు చెప్పారు, చాలా నాణ్యమైన మందు నేను బాగా తక్కువ రేట్లో ఇప్పిస్తానన్నారు కదా, బహుశా మీనా గారు దానికి ఏమన్నా సహకరిస్తారేమో తెలియదు. కాబట్టి ఈయన రావటం అనేది చాలా చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. కానీ బాబుగారి ధైర్యానికి అందరూ మెచ్చుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే ఈ మీనా గారు రావటం అనేది రాష్ట్రానికి అది మంచిదా చెడుదా, చెడు జరుగుతుందా, లేకపోతే ఏం జరగబోతున్నది ఏంటి అనేది. ఎందుకంటే వీళ్ళందరూ తెర వెనక ఉండాల్సి ఉండే వ్యక్తులు, తెర వెనక నన్ను ఉండి అన్ని సలహాలు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ముఖ్యమంత్రులకు కానీ ప్రభుత్వాలకు కానీ. కాబట్టి ఏంటంటే ఈ ఇచ్చే సలహాలు ఎంతవరకు ఇంపాక్ట్ ఇస్తాయి అనేది మనం రాబోయే కాలంలో చూస్తాము. కాబట్టి ఏది దాగదనుకోండి. కాబట్టి ఈయన సేవలు ఎంత చక్కగా ఇస్తారు అనేది. ఇట్లాంటి వాళ్ళు పాపం ఇంకొక ఈ లిస్టులో ఇంకొకళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఈ క్యూలో ఉన్నారు ఒకడు పాపం, ఆయన పెండ్యాల శ్రీనివాస్ గారని, ఆయన లోగడ బాబు గారికి పిఏగాను పర్సనల్ వ్యక్తిగతంగా ఏదో ఆయన పిఏనో పిఎస్ఓ ఏదో చేశారు. ఆయన ఆ మధ్య సిఐడి కేసులు పెట్టినప్పుడు, కేసులు వచ్చినప్పుడు ఆయన పారిపోయారు అని అన్నారు కానివ్వండి, పారిపోలేదు, అమెరికా ఊరికే అలా ఏదో పనుల మీద వెళ్ళాడు. అయితే ఇప్పుడు నేను అమెరికా నేను ఇక్కడ వస్తాను, నేను ఇక్కడ నాకేదన్నా ఏదన్నా చూపించాల్సిందే అన్నట్టుగాను బాబు గారిని అడిగినట్టుగా కూడాను ఆ మధ్య మనం వార్తల్లో విన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ మీనా గారు అయిపోయారు. ఆ పెండ్యాల శ్రీనివాస్ గారు కూడా వస్తే యథావిధిగా ఏముంది, యాజ్ అంతకుముందు ఎట్లయితే బాబు గారి దగ్గర ఆయన వ్యక్తిగతంగా ఆయన ఇదిగా పనిచేశారో, పిఏగానో పిఎస్గానో చేశారో, ఇప్పుడు మళ్ళీ రావటానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు అందరినీ చాలామందిని చూస్తాం ఇప్పుడు. పైగా షఫలింగ్ రీషఫలింగ్స్ చాలా బాగా జరుగుతున్నాయి పోలీసుల దగ్గరను, మొత్తం బ్యూరోక్రసీలో మొత్తం కంప్లీట్గాను ఐఏఎస్ ఐపీఎస్లో. అట్లాంటి ఆ పరిస్థితుల్లో ఈ మీనా గారిని కూడా ఇండక్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు శ్రీనివాస్ గారిని కూడా ఏమన్నా మరి ఇండక్ట్ చేస్తారో ఎక్కడ చేస్తారో అంటే ఆయన మామూలు ఐఏఎస్ ఐపీఎస్ కాదు కాబట్టి మామూలుగా ఈ జనరల్ కోటాలో మన ముఖ్యమంత్రికి నచ్చిన విధంగా ఇట్లాంటి వాళ్ళని ఏమన్నా ఇట్లాంటి వాళ్ళ సేవలు వినియోగించుకుంటారేమో మరి మనకు తెలియదు, రాబోయే కాలంలో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి దొరబాబులకి దొరగారులకి వీళ్ళందరికీ ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళని బాబులు అంటారు, బాబు అంటారు అనమాట. అయితే ఈ బాబు గారికి, ఈ దొరలకి, దొరల బాబు దొరగారికి, దొరలకి వీళ్ళందరికీ కూడా చాలా మంచి అవకాశాలు ఉంటూ ఉంటాయండి. ఎందుకంటే ముఖ్యంగా ఏ టైంలో అయితే నాయకులకి చేదోడు వాదోడుగా ఉంటారు వాళ్ళకి మాత్రం, వాళ్ళు మాత్రం వాళ్ళ సేవలు మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోరు, మంచి మంచి నాయకులు మాత్రం. కాబట్టి మీనా గారి సేవలు కూడా మర్చిపోకుండా చక్కటి ఆయనకి సేవలు గుర్తించకుండా ఒకటి కాదు రెండు కాదు మూడు విభాగాల్లో మంచి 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 పోస్టులు ఇచ్చారు. సో ఇంకొకటండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.